ఎవరికైనా దూరపు నుంచి చూస్తే కొండ నునుపే కానొస్తుంది కదా. కొంత జనం మాటలు కూడా అలానే ఉంటాయి. దూరం నుంచి మాటలు ఎవరికైనా తీపిలాగే ఉంటాయి, దగ్గర నుంచి మాటలు ఎవరికైనా చేదులాగే ఉంటాయి. కొంత జనం అంటూ ఉంటారు, ఈ బ్లౌజ్కి ఇంత రేటా, ఊరిని ఈ కుట్టిట్లేస్తావు ఆ కుట్టిట్లేస్తావు డబ్బులు అంత తీసుకుంటావు అంటారు. ఆ కుట్టిట్లా ఈ కుట్టిట్లా వేస్తే పై మీద బ్లౌజ్ ఎలా నిలుస్తుందో ఏమో నాకు అసలు అర్థం కాదు. కొంత జనం నోటికొచ్చిన మాట మాట్లాడుతూ ఉంటారు అద్దు అదుపు లేక. అది వాళ్ళు చేసేదాన్ని బట్టే వాళ్ళకి ఆ పని విలువ తెలుస్తుంది. అసలు ఏం తెలియని వాళ్ళకి ఏం తెలుస్తుంది చెప్పండి. కొంత జనం మాటలు ఎలా ఉంటాయంటే మాటలు తూటాల్లాగా మాట్లాడతారనమాట. అసలు వాళ్ళు సిల్లీగా మాట్లాడుతున్నారా సీరియస్గా మాట్లాడుతున్నారా అది కూడా తెలీదు. అసలు ఎవరు పని వాళ్ళ గొప్ప, నా పని నాకు గొప్ప, మీ పని మీకు గొప్ప. మీకు ఆడ నచ్చితే ఆడే కుట్టించుకోండి. నేను అట్లా కుట్టు ఇట్లా కుట్టేస్తున్నానంటే మీ పై మీద ఎలా నిలుస్తున్నాయో ఏమో నాకు అర్థం కాలేదు. అదే బ్లౌజ్ తొడుక్కొని తిరుగుతున్నారా?